హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో కాకరకాయ వెల్లుల్లి కారం చూపిస్తున్నాను. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం చాలా రుచిగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత బాగుంటుంది ఈ కాకరకాయ వెల్లుల్లి కారం. ఇది నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. దీనికోసం పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వీటిని ఉప్పు నీళ్ళలో ఒక 10 నిమిషాలు నానబెట్టి బాగా కడగాలి. వీటిని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం పల్చగా కట్ చేసుకుంటే బాగుంటుంది వేపుడికి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కాకరకాయ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్ మీద కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. కాకరకాయ ముక్కలు వేగడానికి కాస్త టైం పడుతుంది, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కల నుండి వాటర్ బయటికి వచ్చి ముక్కలు త్వరగా వేగిపోతాయి అండ్ కాకరకాయలోని చేదు కూడా తగ్గిపోతుంది. ఇవి వేగేలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. దీనికోసం రెండవ స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దానిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి అందులో 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నింటినీ బాగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక ఇలా రంగు మారుతాయి. ఇప్పుడు దీంట్లో 3 కరివేపాకు రెమ్మలు కూడా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఈ కరివేపాకు వల్ల కాకరకాయ వేపుడు చాలా టేస్ట్ వస్తుంది. ఇవన్నీ బాగా వేగాక వీటన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వీటన్నింటినీ వేసుకోవాలి. ఇందులో 2 వెల్లుల్లి గడ్డల్ని ఇలా పాయలుగా చేసుకొని ఇలా పొట్టుతోటే వేసుకోవాలి. దీంట్లో 2.5 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. దీంట్లో ఉసిరికాయంత చింతపండు వేసి వీటన్నింటినీ బరకగా మిక్సీ చేసుకోవాలి. ఈ చింతపండు వల్ల కాకరకాయ వేపుడికి మంచి పులుపుతో టేస్ట్ బాగా వస్తుంది. ఈలోపు మన కాకరకాయ ముక్కలు కూడా బాగా వేగాయి కదా. వీటిని మధ్యలో అప్పుడప్పుడు కలపడం వల్ల సమానంగా వేగుతాయి. మూత పెట్టి మాత్రం వేపకూడదు. మూత పెడితే ముక్క అనేది మెత్తబడిపోయి ముక్క విరిగిపోతుంది. కాకరకాయ ముక్కలు ఈ కలర్లోకి వచ్చాక ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ కారం అనేది ముక్కలకు పట్టేటట్టు లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. మనం దీంట్లో ఉల్లిగడ్డ వాడలేదు కదా, అలాగే దీంట్లో వాటర్ తగలకుండా ఉంటే 1 మంత్కి పైగా అయినా పాడవదు, టేస్ట్ కూడా మారదు. ఇందులో మన రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకోవాలి. మనం కాకరకాయ ముక్కలు వేగేటప్పుడు హాఫ్ టీ స్పూన్ ఉప్పుని కూడా వేసుకున్నాం కదా, దానిని బట్టి ఇప్పుడు కొంచెం తక్కువగా వేసుకోండి.
దీంట్లో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. దీనిని మరొక నిమిషం లో ఫ్లేమ్ మీద ఉడికిస్తే చూడండి, ముక్కల నుండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మరొకసారి కర్రీని అంతా కలిపేస్తే మన కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మీరు మీ ఇంట్లో వాళ్ళ కోసం చేసి పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.